Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, Telangana రాష్ట్రంలో త్వరలో మరో ఇళ్ల పథకం అనేది సిద్ధమవుతుందని చెప్పి మంత్రి నిరంజన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అంటే స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి అమౌంట్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం కదా, దాని గురించి అనేది అయితే స్థలం ఉంటేనే ఇంటి నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేసి ఆ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు సాయం చేస్తారు, రాష్ట్రం సాయం చేస్తుందని చెప్పి మంత్రి నిరంజన్ రెడ్డి గారు అయితే చెప్పారు. దీని గురించి డీటెయిల్గా వివరాలు అయితే తెలుసుకుందాం. మనం న్యూస్లోకి వెళ్దాం. ఫస్ట్ అందుకంటే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయడానికి కూడా ట్రై చేయండి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త ఇళ్ల పథకానికి రూపకల్పన చేస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు అయితే వెల్లడించారు. సొంత స్థలం ఉన్న పేదలు ఇంటి నిర్మాణానికి ముందుకొస్తే వారికి ప్రభుత్వమే ఆర్థిక సహాయం చేసే విధంగా నిబంధనలను కూడా రూపొందిస్తున్నట్లుగా వివరించడం జరిగింది. శుక్రవారం రాత్రి వనపర్తి జిల్లా గోపాలపేట మండలంలోని బుద్ధారం గ్రామంలో ఆయన పల్లె నిద్ర చేశారని చెప్తున్నారు. దీని గురించి కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఎవరికైతే ఇల్లు ఉంటాయో, అంటే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో, స్థలం ఉండి, ఎవరికైతే స్థలం ఖాళీ జాగా ఉండి ఇల్లు కట్టుకోవాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కనుక ప్రభుత్వం దగ్గర అప్లికేషన్ కనుక పెట్టుకున్నట్లయితే వారికి ఈ ఇంటికి సంబంధించి అమౌంట్ అనేది అయితే సాయం చేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. దీని గురించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేది అయితే రావాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ రాగానే ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతుండండి. అలాగే 8లోగా అందరికీ రైతు బంధు సహాయం కూడా అందిస్తామని చెప్తున్నారు. ఎప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే గత 4 రోజుల్లో 48.75 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది అయితే జమ చేశామని, ఇప్పటి వరకు 81.59 లక్షల ఎకరాలకు యాసంగి పెట్టుబడి సాయం అందించామని, ఈ నెల 8లోగా 60.88 లక్షల అర్హులైన రైతులకు రైతు బంధు సాయం అందుతుందని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, అది ఇంకా ఈ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతుండండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్న కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.